karimnagar లో ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ జోరుగా కొనసాగుతుంది. నగరంలోని కలెక్టరేట్లో భారీ సంఖ్యలో అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పమేలా సత్పతి నామినేషన్ పత్రాలను స్వీకరించారు. ఒకే రోజున దాదాపు 30 మంది నామినేషన్లు దాఖలు చేయడం గమనార్హం. ఈ నెల 10వ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ కొనసాగనుంది.
బీజేపీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి తన నామినేషన్ను దాఖలు చేశారు. సాదాసీదాగా ఆయన కలెక్టరేట్ కు చేరుకుని కలెక్టరేట్లో ఎన్నికల అధికారి కలెక్టర్ పమేలా సత్పతికి తన నామినేషన్ను దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 420 హామీలు తుంగలో తొక్కారని ఆరోపించారు. నెరవేరని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ను ఈ ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పాలన్నారు. పార్టీ ఫిరాయింపులపై ఆరోపణలు చేస్తున్న ఇరు పార్టీలు దొంగలేనని కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి అన్నారు. ప్రభుత్వానికి ధైర్యం ఉంటే రాజీనామా చేసి పోటీకి వెళ్లాలని సవాల్ విసిరారు. ఫిరాయింపుల ఎమ్మెల్యేలతో రాజీనామా చేసి తిరిగి పోటీ చేయాలన్నారు. పార్టీ మారినప్పుడు రాజీనామా చేస్తేనే మొగోళ్లని, లేదంటే ఆడంగులేనని చెప్పారు. 40% మించి రుణమాఫీ జరగలేదన్నారు. కుల గణన రాజకీయ గణన మాత్రమేనని ఆరోపించారు. కేసీఆర్, రేవంత్ రెడ్డిల మైండ్ సెట్ ఒకటేనన్నారు. దమ్ముంటే కేసీఆర్, రేవంత్ రెడ్డి మరొకసారి తనపైన పోటీకి రావాలని సవాల్ విసిరారు.
చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి వ్యక్తులందరూ కూడా ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, హితం కోసం, ఈ ప్రజల కోసం ఆలోచించే వ్యక్తులుగా చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి వ్యక్తులకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఆలోచిస్తారు, ఈ దేశం ఈ సమాజం కోసం ఎవరు పనిచేస్తున్నారు, ఏ పార్టీ పనిచేస్తున్నది, ఎవరికి ఓటేస్తే న్యాయం జరుగుతుంది అనేది ఒక ఆలోచన చేసేటువంటి పట్టభద్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకసారి ఎంపీ గెలిచినా, రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచినాం, ఒకసారి ఎమ్మెల్సీకి పోటీ చేసినాం, నాకు అనుభవం ఉందని అనుకుంటున్నటువంటి అవగాహన లేని ఈ ముఖ్యమంత్రి గారు ఇన్మెచ్యూరిటీ ఆలోచన విధానంతో ఇవాళ ఎలాంటి పాలన చేస్తుండో అర్థమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ తరపున నిలబడి అభ్యర్థుల పరాజయానికి ఇది ఒక్కటే ఉదాహరణ అని తెలియజేస్తూ, ఈసారి కొమరయ్య గారు కానీ అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ అయిన అంజిరెడ్డి గారు విజయము తథ్యమని తెలియజేస్తారు.
బీజేపీ అభ్యర్థి అయిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన అంజిరెడ్డి నేను గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 420 హామీలు ఇచ్చిరో ఈ హామీలు నెరవేర్చకుండా విద్యార్థులైన, వైద్యులైన, తర్వాత నిరుద్యోగులైన, ఉద్యోగులైన, తర్వాత ఇంకా అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వము నెరవేర్చలేకుండా హామీలు ఇచ్చినందుకు గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ రంగంలో అయినా సరే అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వం ఏంటంటే ఇదే ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏదైతే విఫలమైన తర్వాత ఫామ్ హౌస్ పంపించారో అంతకన్నా దారుణంగా ఈ ప్రభుత్వం ఉన్నది, దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉన్నది. అందుకోసానికే గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే ఆలోచించి ఓటు ద్వారా మొదటి ప్రాధాన్యత ఓటు భారతీయ జనతా పార్టీకి వేయాలని నేను